ప్రపంచంలోనే అత్యంత పురాతన మతం సనాతన ధర్మం. అంతేకాకుండా ప్రపంచంలో మరెక్కడా కనిపించని అద్భుతాలకు, రహస్యాలకు నిలయాలు మన హిందూ ఆలయాలు. అలాంటి ఎన్నో ఆలయాలు మన దేశం నలువైపులా మనకు కనిపిస్తాయి. అలాంటి రహస్యమైన ఆలయాలలో ఒక ఆలయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయం భారతదేశంలో పూజలు ఇప్పటికీ జరిగే ఆలయాలలో అత్యంత ప్రాచీన ఆలయంగా పేరొందింది. ఈ ఆలయంలో ప్రతిరోజు ఒక అద్భుతం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ బలి ఇవ్వగానే మేక మరణిస్తుంది. కానీ కాసేపు తర్వాత మళ్లీ ప్రాణం పోసుకొని జీవిస్తుంది. భక్తులందరి కళ్ల ముందే ప్రతిరోజు ఈ అద్భుతం జరుగుతుంది. ఈ అద్భుతం జరిగే ఆలయమే ముండేశ్వరి మాత ఆలయం. బీహార్ రాష్ట్రంలోని ఈ ఆలయం గురించి, ఆలయంలోని రహస్యాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ముండేశ్వరి మాత ఆలయం పరిసరాలలో దొరికిన ఆధారాల ప్రకారం ఇక్కడ సుమారుగా రెండు వేల సంవత్సరాల నుండి భక్తులు పూజలు నిర్వహిస్తున్నట్లు పురాతత్వ శాఖ వారు గుర్తించారు. అందుకే ఈ ఆలయాన్ని ఇప్పటికీ పూజలు నిర్వహించే అతి ప్రాచీన ఆలయంగా చరిత్రకారులు భావిస్తారు. ఈ ఆలయంలో ప్రధానంగా మహాశివునికి, మహాశక్తికి పూజలు నిర్వహిస్తారు. మార్కండేయ పురాణం ప్రకారం ఒకానొక సమయంలో ఇక్కడ చండాముండా అనే రాక్షసులు నివసిస్తూ ఆ ప్రాంతంలోని ప్రజలను అనేక హింసలకు గురి చేసేవారు. తన భక్తులను రక్షించడానికి స్వయంగా దుర్గామాత వారితో యుద్ధం చేసి ముందుగా చండా అనే రాక్షసుడిని, తర్వాత కొండలలో దాగిన ముండా అనే రాక్షసుడిని సంహరిస్తుంది. అప్పటి నుండి అమ్మవారిని ముండేశ్వరిగా భక్తులు పూజలు నిర్వహించడం మొదలైందని పురాణ కథనం. ఇక్కడ దొరికిన కొన్ని తమిళ, సింహళ శాసనాల ద్వారా సామాన్య శకానికి పూర్వం ఒకటవ శతాబ్దంలో కూడా భక్తులు ఇక్కడ పూజలు నిర్వహించేవారని తెలుస్తుంది. ముండేశ్వరి ఆలయంలోని పంచముఖి శివలింగం చాలా ప్రత్యేకమైనది. అష్టధాతువులతో చేసిన ఈ శివలింగాన్ని సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం నాగవంశానికి చెందిన రాజులు ప్రతిష్ఠించినట్లు చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ శివలింగం ఒక్కో సమయంలో ఒక్కో రంగులో కనిపిస్తుంది. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి సమయాలలో తన రంగును మార్చుకుంటూ భక్తులకు దర్శనం ఇస్తుంది. ఈ పంచముఖి శివలింగం ముండేశ్వరి ఆలయంలోని రహస్యాలలో ఒకటి. కానీ వీటన్నింటినీ మించిన మిస్టరీ ఆ ఆలయంలో బలి ఇచ్చే సమయంలో జరుగుతుంది. ఈ ఆలయంలో మేకలను బలి ఇచ్చే ఆచారం ప్రాచీన కాలం నుండి ఉంది. కానీ మిగిలిన ఆలయాలలో బలి ఇచ్చే విధానానికి ముండేశ్వరి ఆలయంలో బలి ఇవ్వడానికి చాలా వైవిధ్యం ఉంటుంది. ఒక రక్తపు బొట్టు కూడా చిందకుండా బలి ఇవ్వడం, బలి ఇచ్చిన తర్వాత మేక బ్రతికి రావడం ఈ ఆలయంలో విశేషం. ముందుగా బలి ఇవ్వాల్సిన మేకను ముండేశ్వరి అమ్మవారి ముందు నిలబెడతారు. తర్వాత అమ్మవారి ముందు ఉంచిన అక్షింతలను, పూలను పూజారి ముండేశ్వరి మాత పాదాలకు తాకించి మేక మీద చల్లుతాడు. అవి చల్లిన వెంటనే మేక ప్రాణాలు కోల్పోయి కింద పడిపోతుంది. కాసేపు తర్వాత పూజారి మళ్లీ అక్షింతలను, పూలను ముండేశ్వరి పాదాలకు తాకించి మేక మీద చల్లగానే మేక తిరిగి ప్రాణాలతో పైకి లేచి నిలబడుతుంది. తర్వాత మేకను ఆలయం బయటకు తీసుకువచ్చి వదిలేస్తారు. ముండేశ్వరి అమ్మవారికి మేకను బలి ఇస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. కాబట్టి ఈ విధంగా ప్రతిరోజు మేకలను వందల సంవత్సరాల నుండి ఆలయంలో బలి ఇవ్వడం, మళ్లీ అవి తిరిగి బ్రతకడం అందరి కళ్ళెదుటే జరుగుతుంది.
ముండేశ్వరి మాత ఆలయంలోని ప్రసాదం భక్తులు తింటే అనేక వ్యాధులు నయం అవుతాయని భక్తులు భావిస్తారు. అనేక రహస్యాలకు నిలయమైన ఈ ముండేశ్వరి మాత ఆలయాన్ని నిత్యం భక్తులు సందర్శిస్తూ అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. మీలో ఎవరికైనా ఇలాంటి ఆలయం తెలిస్తే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.